అందరికీ నమస్కారం. ఒకప్పుడు సూతమహాముని శౌనకాది మహర్షులకు చెవులకు విందుగా వినిపించిన మంగళగౌరి మహత్యమును, నారద మునీంద్రులు సావిత్రీదేవికి ఉపదేశించిన మంగళగౌరి వ్రత కథయు పూజా విధమును ఒకరోజు ద్రౌపదీదేవికి శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పాడు. ద్రౌపది, పరాశక్తియే మంగళగౌరిగా పేరు పొందింది. ఏ స్త్రీలపైనైతే మంగళగౌరీదేవి కటాక్షము ఉంటుందో వారికి వైధవ్యము ఉండదు, సర్వవిధ సౌభాగ్యములు కలుగుతాయి. ఈ పూజను శ్రావణ మాసంలో వచ్చే మంగళవారములు చేయాలి. మంగళగౌరీదేవి పసుపు, కుంకుమ, పూలు, సుగంధం మొదలైన మంగళ ద్రవ్యాలలోనూ ఆవునేతితో వెలిగించిన దీపంలోనూ వాసిల్లుతుంది. ఆమెను పూజించి పునీతులైన స్త్రీలెందరో ఉన్నారు. త్రిపురాసురుని చంపడానికి వెళ్లే ముందు ఈశ్వరుడు కూడా గౌరీదేవిని పూజించి విజయం సాధించాడు. ఆమెను పూజించటం వల్లనే కుజుడు మంగళవారానికి అధిపతి అయ్యాడు. మనువంశజుడైన మండుడనే రాజు గౌరీదేవి వ్రత ప్రభావం వల్లనే చాలా కాలము భూలోకంలో సర్వసంపదలతో రాజ్యమేలాడు. అటువంటి గౌరీదేవిని పూజించి వైధవ్యము తొలగించుకొని అదృష్టవంతురాలైన ఒక స్త్రీ గురించి చెప్తాను విను. చాలా కాలము కిందట మాహిష్మతి నగరాన్ని జయపాలుడని రాజు పాలించుచుండెను. అతనికి అష్టైశ్వర్యములు ఉన్న పిల్లలు లేరు. అందుకోసం అతని బాధపడని రోజు లేదు, చేయని పూజలు లేవు, నోచని నోములు లేవు, మొక్కని దేవుడు లేడు, చెయ్యని పుణ్యకార్యము లేదు. కానీ ఫలితం మాత్రం శూన్యం. చివరకు పరమేశ్వరునికి అతనిపై కరుణ కలిగి ఒక సన్యాసి రూపంలో అతని అంతఃపురం ముందు నిల్చొని భవతీ భిక్షాందేహి అని పిలిచాడు. కానీ జయపాలుని భార్య పళ్ళెంలో అన్నీ సమకూర్చుకొని తెచ్చేలోగా వెళ్ళిపోయాడు. ఇలా వరుసగా మూడు రోజులు జరిగింది. జయపాలుని భార్య ఈ విషయం భర్తకి చెప్పి బాధపడితే అతను, ఓ భార్యామణి, అతడు ప్రతిరోజు మధ్యాహ్నం కదా వస్తున్నాడు. అతను వచ్చే సమయానికి ముందే అన్నీ సిద్ధం చేసుకొని కూర్చో. అతను రాగానే వెయ్యొచ్చు అన్నాడు. ఈ సలహా బాగుందనిపించి సరే అంది. మరుసటి రోజు సన్యాసి వచ్చేసరికి ఆమె బంగారు పళ్ళెంతో ఎదురెళ్ళింది. ఆ సన్యాసి, పుత్రపౌత్రులు లేని నిర్భాగ్యులు మీరు. అలాంటి వారి దగ్గర ఆతిథ్యము కాని భిక్ష కాని స్వీకరించను అన్నాడు. అప్పుడు ఆమె సంతానము కలుగు మార్గము చెప్పి పుణ్యము కట్టుకోమని బతిమాలింది. అందుకు ఆ సన్యాసి, నేను చెప్పబోయేది శ్రద్ధగా విని నీ భర్తకు చెప్పు, నీ కోరిక తీరుతుంది అన్నాడు. నీ భర్తను తూర్పు వైపు ఒంటరిగా నీలవస్త్రం ధరించి నీలం గుర్రం పైన వెళ్ళమను. అతని గుర్రం అడవిలో ఎక్కడైతే అలసటతో కింద పడుతుందో అక్కడ తవ్వమను. అక్కడ ఒక బంగారు దేవాలయం ఉంటుంది. అందులోని భగవతిని పూజించితే మీ కోరిక తీరుతుంది అని చెప్పి పరమేశ్వరుడు అంతర్ధానమయ్యాడు. జయపాలుడు కూడా స్వామి చెప్పిందంతా తూచా తప్పకుండా పాటించి భవానీ దేవాలయమున భవానీని ప్రార్థించాడు. అతని భక్తికి మెచ్చి భవానీ ప్రత్యక్షమయ్యి ఏం కావాలో కోరుకోమంటే సంతానం కావాలన్నాడు. అప్పుడు ఆ తల్లి, వైధవ్యము కల కూతురు కావాలా, అల్పాయుష్కుడైన సజ్జనుడైన కొడుకు కావాలా అంది. అతను ఆలోచించి పున్నాము నరకము నుండి తప్పించే కొడుకే కావాలన్నాడు. అప్పుడా దేవి తన పక్కనే ఉన్న గణపతి దగ్గరనున్న మామిడి చెట్లు మీది ఫలాన్ని అతని భార్యకిమ్మని చెప్పి అంతర్ధానమయ్యింది. జయపాలుడు ఆశ కొద్దీ దాని మీదున్న పండ్లన్నీ కోశాడు. కానీ అన్నీ మాయమయి ఒక్కటే మిగిలింది. గణపతికి అలా కోసినందుకు కోపం వచ్చి నీ ఈ చర్య వల్ల నీకు పుట్టబోయే బిడ్డ పదహారో ఏటనే పాము కాట వల్ల మరణిస్తాడని శాపమిచ్చాడు. ఫలఫలితంగా జయపాలునికి ఒక కుమారుడు పుట్టాడు. అతనికి శివుడు అని నామకరణం చేశారు. అతని అతన్ని అల్లారు ముద్దారు ముద్దుగా పెంచుకుంటున్నారు. ఒకరోజు అతనికి ఆయుష్షు తీరిందని యమభటులు వచ్చారు. అప్పుడు జయపాలుని భార్య తన ముద్దు ముచ్చట తీరనే లేదు, కొన్నాళ్ళు ఆగి రమ్మని కోరింది. ఈశ్వర వరప్రసాదుడు కాబట్టి యమభటులు ఏమీ చెయ్యలేక వెళ్ళిపోయారు. తల్లి ఎందుకో దుఃఖిస్తుండడం చూసి శివుడు కారణం అడిగాడు. తల్లి అతని తల్లి అతని జన్మ వృత్తాంతం అంతా చెప్పింది. వెంటనే శివుడు, నేను పోయి ఆ ఈశ్వరుడినే అడుగుతాను, నువ్వు చింతపడకు, నాకు తోడుగా మామయ్యని పంపు, కాశీకి పోయి విశ్వేశ్వరుని వేడుతాము అన్నాడు. ఇంట్లో ఒక తులసి మొక్కను నాటి దానికి రోజూ పూజ చేయమని, తనకేదన్నా ఆపద కలిగితే ఆ తులసి వాడిపోతుందని చెప్పి బయలుదేరాడు. త్రోవలో వాళ్ళు ప్రతిష్టానపురము చేరారు. అక్కడ ఒక తోటలో కొందరి అమ్మాయిలు పూలు కోస్తుంటే అందులో ఒక అమ్మాయి సుశీల అనే అమ్మాయిని ముండా రండా అని తిట్టింది. దానికా సుశీల, మా అమ్మ mangalagowrivratam చేస్తుంది కాబట్టి మా వంశంలో ఎవరూ ముండలు రండలు ఉండరు అని కోపంగా అంతవరకు కోసిన పూలన్నీ నేల మీదకి విసిరేసింది. ఆశ్చర్యంగా కింద పడ్డ పూలన్నీ చెట్ల మీదకి చేరిపోయాయి. ఈ వింత చూసిన శివుడు, ఈ అమ్మాయికి ఏదో మహిమ ఉన్నట్లుంది, ఇలాంటి అమ్మాయి నా భార్య అయితే ఎంత బాగుండును అనుకున్నాడు. సరిగ్గా అదే సమయానికి పక్కన ఉన్న గుడిలో సుశీల తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులకు పూజ చేసి, ఓ దేవా, మా చిన్నారి తల్లికి తగ్గ భర్తని నీవే చూపించాలి అని వేడుకున్నారు. అలా వేడుకొని గుడి బయటికి రాగానే కనిపించిన సూరద్రూపి అయిన శివుణ్ణి చూసి అతని పేరు శివుడని తెలుసుకొని ఆ పరమశివుడే ఈ శివుణ్ణి పంపారని భావించి అతని మేనమామతో సంప్రదించి రాత్రికి రాత్రే పెళ్లి జరిపించారు. వాళ్ళ పెళ్లిలో సుశీల సుశీల తల్లి తన కూతురికి తను చేసిన మంగళగౌరి నోము ఉద్యాపన చేసింది. తద్వారా భార్యాభర్తలు భోజనం చేసి బ్రహ్మచర్య వ్రతులై దర్భాసనం మీద పడుకున్నారు. ఆ రాత్రి మంగళగౌరీదేవి ముత్తైదు రూపంలో సుశీల కలలోకి కనపడి, నీ భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రితో అతని ఆయువు మూడింది. నేను చెప్పినట్టు చేయి. కాసేపటికి ఒక కృష్ణ సర్పం అతన్ని కాటేయటానికి వస్తుంది. నువ్వు పాలున్న ఒక కుండని తెచ్చి ఆ పాము ఎదురుగా పెట్టు. ఆ పాము ఆ కుండలోకెళ్ళగానే నీవు ఒక వస్త్రాన్ని దానిపై కప్పేసి గట్టిగా కట్టేసి మీ అమ్మకు దానిని వాయనంగా ఇయ్యి. నీ భర్తకి గండం ముగుస్తుంది అన్నది.
సుశీల వెంటనే లేచి కూర్చుంది. గౌరీదేవి చెప్పినట్లే జరిగింది. కాళ్ళపారాణి ఇంకా ఆరని పాదం తన భర్త తొడమీద ఉంచి ఎత్తుగానున్న కుండను తీసింది. సుశీల కూడా గౌరీదేవి చెప్పినట్లు ఆ కృష్ణ సర్పాన్ని ఒక కుండలో పెట్టి వస్త్రంతో కట్టేసింది. కాసేపటికి ఆమె భర్త లేచి ఆకలేస్తుంది ఏమన్నా పెట్టమంటే అలాగే కొన్ని భక్ష్యములు పెట్టింది. అతను అవన్నీ తింటుండగా అతని చేతికున్న ఉంగరం జారి పడిపోయింది. అతను చూసుకోలేదు. తర్వాత ఇద్దరూ నిద్రపోయారు. తెల్లవారక ముందే శివుడు మేనమామతో వెళ్ళిపోయాడు. శివుడికి శివకటాక్ష సిద్ధి కోసం బయలుదేరానన్న తన కర్తవ్యం గుర్తొచ్చి కాశీకి వెళ్ళిపోయాడు. భార్యకి ఏ వివరం చెప్పకుండానే వెళ్ళిపోయాడు. సుశీల లేచి చూసి భర్త పక్కన లేకపోవడం చూసి ఖిన్నురాలై అతని చేతి నుంచి జారిన ఉంగరాన్ని తీసి భద్రంగా అతని జ్ఞాపకంగా దాచుకుంది. ఉంగ ఉంగరం వదిలి వెళ్ళిన తన పతిదేవుడు ఎప్పటికైనా తిరిగి వస్తాడని, అతను తాను గుర్తించటానికి వీలుగా, అతనికి అతిథి మర్యాదలు చేయటానికి వీలుగా ఒక సత్రం కట్టించమని సుశీల తన తండ్రిని కోరింది. తండ్రి ఆమె కోరిక తీర్చాడు. సుశీల ఆ ఉంగరం ధరించి అతిథులకు రోజూ కాళ్ళు కడుగుతుండేది. దాదాపు ఏడు ఏడాది అవుతుండగా కాశీ వెళ్ళిన శివుడు అతని మేనమామ వాళ్ళ ఊరు తిరిగి వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. దోవలో అతనికి తను చనిపోతున్నట్లు, అప్పుడు మంగళగౌరీదేవి, యమదూతలు తన విషయంలో వాదించుకుంటున్నట్లు కల వచ్చింది. వాళ్ళు మల్ మరలా ప్రతిష్టానపురంకొచ్చి ఈ అన్న అన్నదాన సత్రం దగ్గరికి వచ్చారు. సుశీల అతని కాళ్ళు కడుగుతుండగా గుర్తుపట్టి అతనే తన భర్త అని తల్లిదండ్రులకి చెప్పింది. తన స్వప్న వృత్తాంతం చెప్పగానే అతన్ని పరీక్షించగా ఉంగరం అతనికి సరిగ్గా సరిపోయింది. ఆ కుండ తెచ్చి చూస్తే అందులో ముత్యాల హారం ఉంది. అదే దేవి ప్రసాదంగా స్వీకరించారు. దైవకృప వల్ల ఆ కాళ్ళపారాణి ఆరని కాలిగుర్తు అతని తొడ మీద కనపడింది. శివుడు కూడా తన ఎందుకలా వెళ్ళాడో వివరించాడు. శివుడు భార్యతో కూడి తన తల్లిదండ్రుల దగ్గరికి బయలుదేరారు. పుట్టింట్లో మంగళగౌరి నోము నోచుకుని భర్తతో కలిసి అత్తమామల ఊరు వచ్చింది సుశీల. అన్నాళ్ళుగా కొడుకు జాడ తెలియక అతని కోసం కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న అతని తల్లిదండ్రులు అంధులైపోయారు. సుశీల మంగళగౌరి నోము పట్టిన కాటుక వారి కళ్ళకు పెట్టగానే వారికి తిరిగి చూపు వచ్చింది. కొడుకును తిరిగి కళ్ళారా చూసుకున్న వారి ఆనందానికి అవధులు లేవు. అల్పాయుష్కుడైన తన కొడుకు ఆయుష్ ఎలా వృద్ధి అయ్యిందన్నాడు జయపాలుడు. దానికంతా కారణం తాను నోచిన నోములేనని, మంగళగౌరీదేవి కృప అని తన స్వప్న వృత్తాంతం తెలిపింది. పుణ్యం కొద్దీ పురుషుడన్నారు. ఆ పురుషుడికి మంచి ఆయుష్షు లేకపోయినా అతన్ని చేసుకున్న భార్య శిరోమణి చేసిన పుణ్యకార్యాల వల్ల, పూజా విధముల వల్ల అతనికి మేలే జరుగుతుంది అన్న విషయం ఈ వ్రతం ద్వారా మనం తెలుసుకోవచ్చు.
ఓ ద్రౌపది, మంగళగౌరి వ్రతములో ప్రసాదముతో వైధవ్యం లేకుండా చేసుకొనవచ్చు అని చెప్పాడు కృష్ణుడు. ఇంతటి మహిమ ఉన్న ఈ వ్రతాన్ని ఆచరించి అమ్మవారి ఆశీస్సులు అందరూ పొందాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Dharma Rashi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.